నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఓకే అండి, ఈరోజు వచ్చేసరికి అయితే నేను క్యాప్సికమ్ కర్రీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సింపులేనండి క్యాప్సికమ్ కర్రీ అంటే, తెలిసిన వాళ్ళకైతే ఓకే, తెలియని వాళ్ళకి గురించి అయితే కొంచెం తెలుసుకొని చేసుకుని ట్రై చేసి చెప్తారని చెప్తున్నానండి. ఓకే, ముందుగా అయితే ఆయిల్ వేసేసానండి. ముందుగా పొయ్యి వెలిగించి ఆయిల్ అయితే వేసేసాను. తాలింపులు కూడా పెట్టేసానండి. కొంచెం తాలింపులు వేగితే కనుక మనము తరిగి పెట్టుకున్న క్యాప్సికము, టమాటాలు చూస్తున్నారు కదండి. క్యాప్సికమ్ తరిగి పెట్టుకున్న, ముందుగానే తరిగి పెట్టుకున్నానండి. క్యాప్సికమ్, టమాటా, ఉల్లిపాయలండి. చక్కగా ఇందులో క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా కలుపుకోవచ్చు అండి. క్యారెట్ లేదు కాబట్టి నేను మామూలుగా సింపుల్గా ఈ మూడింటితో చేసేస్తున్నాను. చేసుకునే వాళ్ళు చిన్న చిన్న క్యాప్సికలు ఉంటాయి కదా, అవి చక్కగా దాంట్లో ఘాట్లాగా పెట్టుకొని శనగపిండి వేసుకొని కర్రీ చేసుకుంటే కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇవైతే పెద్ద క్యాప్సికలు కాబట్టి నేను మామూలుగా అయితే ముక్కలుగా తరిగేసేసి టమాటా ఉల్లిపాయ కలిపి చేసేస్తున్నానండి. ఓకే, ఈరోజు మీ ఇంట్లో వంట వచ్చేసరికి ఏం చేశారు అన్నది కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? వీడియోస్ అయితే చూస్తున్నారా ఫ్రెండ్స్? ప్లీజ్ చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. చూసి లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి కరివేపాకు అయితే వేసేస్తున్నాను నేను ముందుగానే. ఓకే, కరివేపాకు అయితే వేసేసాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఉల్లిపాయలు అయితే వేసేస్తున్నాను చక్కగా. ఉల్లిపాయలు, టమాటాలు చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఉల్లిపాయలు టమాటాలు వేసేసాను. నెక్స్ట్ వచ్చేసరికి క్యాప్సికమ్ ముక్కలు తరిగి పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసేసాను ఫ్రెండ్స్. అన్నీ కలిపేసి చక్కగా అన్నీ కలిపేసేసి చక్కగా వేసేసాను ఫ్రెండ్స్. ఒకసారి అయితే మనం తిప్పేసుకున్నాము, కలిపేసుకుంటాం. కరివేపాకు వేస్తే కనుక కొంచెం వాసన కూడా బాగుంటుంది ఫ్రెండ్స్, స్మెల్ అనేది చక్కగా కర్రీకి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది కరివేపాకు వేస్తే కూరలో. నేనైతే ప్రతి కూరలోనూ కరివేపాకు అయితే వేస్తాను ఫ్రెండ్స్ తప్పనిసరిగా. మరి మీరు వేస్తారా లేదా అన్నది కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. చక్కగా ఎంత బాగుంటుంది అంటే క్యాప్సికమ్ కర్రీ చాలా బాగుంటుంది. క్యాప్సికమ్ హెల్దీ కూడా మంచిది. అయితే నేను పసుపు అయితే వేసేస్తున్నాను ఫ్రెండ్స్. పసుపు అయితే వేసేసాము. అలాగే సాల్ట్ కూడా, రాళ్ళు వేస్తే తొందరగా కరగదని చెప్పి మామూలుగా గుజ్జు కూరలు అయితే వేసేయచ్చు ఫ్రెండ్స్, అందుకని సాల్ట్ అయితే వేసేస్తున్నాను నేను. ఓకే, పసుపు సాల్ట్ అయితే వేసేసాను ఫ్రెండ్స్.
ఓకే, ఈరోజు మీ ఇంట్లో ఏం కర్రీ అన్నది కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. వీడియో అయితే తప్పనిసరిగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ కొట్టడం వల్ల నా వీడియోస్ అన్నది నోటిఫికేషన్స్, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ బెల్ ఐటమ్ కొడితే కనుక నేను చేసే ప్రతి నోటిఫికేషన్స్ మీకు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళు కూడా నా వీడియోస్ చూసే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. కూర అన్నది చక్కగా మగ్గిన తర్వాత మనం చక్కగా కారం వేసుకొని, సింపులే ఫ్రెండ్స్ ఈ కూర అనేది, పెద్ద కష్టం కూడా కాదు ఏమీ కూడా, చాలా బాగుంటుంది. ఉత్త క్యాప్సికము ఉల్లిపాయలతో కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా క్యాప్సికమ్ టమాటాలు కూడా కలిపి చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి కూర అన్నది. ఓకే, నేనైతే మూత పెట్టేస్తున్నాను కాసేపు. హలో ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్? అంటే ఈ చూసుకోకుండా ఫోన్ అన్నది కొంచెం అలా పెట్టేశాను, అందుకని కొంచెం ఏమైనా తేడాగా కనబడితే ఏమనుకోకండి, మీరే సరి చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారుగా క్యాప్సికమ్ టమాటా ఉల్లిపాయ కర్రీ అన్నది. చక్కగా నేనైతే పసుపు ఉప్పు కూడా ముందరగానే వేసేసాను, ఎందుకంటే తొందరగా కర్రీలో చక్కగా పసుపు ఉప్పు వేసేస్తే తొందరగా కర్రీలో బాగుంటుంది, మగ్గుతుంది తొందరగా అని. ఓకేనా, చూస్తున్నారుగా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారుగా చక్కగా క్యాప్సికమ్ టమాటా ఉల్లిపాయలు అన్నది. ఓకే, ఇంకా నెక్స్ట్ అయితే నేనైతే రైస్ పెట్టేశాను. రైస్ అయితే అయిపోవచ్చింది ఆల్మోస్ట్, చూద్దాము అయిపోయిందేమో. ఓకే, అయిపోయింది ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకొంచెం మగ్గితే కనుక కట్టేసేయచ్చు చక్కగా రైస్ అన్నది. కర్రీ కూడా అయిపోవచ్చింది ఫ్రెండ్స్. కర్రీ కూడా చక్కగా అయిపోతే కనుక ఓకే, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తేనే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా ఫ్రెండ్స్. ఓకే, తెలిసిన వాళ్ళకైతే నో ప్రాబ్లము, తెలియని వాళ్ళకి కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి కూడా కొంచెం ఉపయోగపడుతుంది అన్నది పెడుతున్నాను ఫ్రెండ్స్, అందుకని. ఓకే, క్యాప్సికమ్ కర్రీ రకరకాలుగా చేయొచ్చు ఫ్రెండ్స్. చక్కగా క్యాప్సికము, క్యారెట్, బీట్రూట్ కలిపి చేసుకోవచ్చు. క్యాప్సికము ఉత్త క్యాప్సికము ఉల్లిపాయలు కలిపి చేసుకోవచ్చు. ఉత్త క్యాప్సికము శనగపిండి వేసి చేసుకోవచ్చు. ఇలా వెరైటీ వెరైటీగా చేసుకోవచ్చు. మనం చేసే విధానంలో అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్, అది కూడా.
ఎలా చేసినా టేస్ట్ ఉందా లేదా అన్నది చూసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, మీ ఇంట్లో ఈరోజు ఏం కర్రీ అన్నది కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ బెల్ ఐటెం కొట్టండి. ఆల్ బెల్ ఐటెం కొడితే కనుక నేను చేసే ప్రతి నోటిఫికేషన్స్ మీకు వచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్, నా వీడియోస్ ఎవరైనా చూడటానికైతే వాళ్ళకి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇందటైతే లైట్ వేసుకోవడం అయితే మర్చిపోయాను ఫ్రెండ్స్ వంటగదిలో, ఇప్పుడు లైట్ వేసాను. ఓకే, అందువల్ల మీకు కొంచెం క్లారిటీ లేకుండా పోవచ్చు ఏమో కర్రీ అన్నది. ఓకే ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి వీడియో అనేది కర్రీ లాస్ట్ వరకు అలాగే చూపిస్తాను. నేనైతే మూత పెట్టేశాను. హలో ఫ్రెండ్స్, చూద్దామండి కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. చూస్తున్నారుగా, అసలు స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. అసలు ఆ పీలిస్తేనే కడుపు నిండిపోతుంది అన్నట్టుగా అనిపిస్తుంది. చాలా బాగుంటుంది కూర కూడా. క్యాప్సికమ్ ఫ్రై కూడా బాగుంటుందండి. ఫ్రై కూడా చక్కగా తింటే కనుక టేస్టీగా చేసుకుంటే ఏదైనా మనం చేసే విధానంలోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, ఇందులో బఠానీ వేసుకొని కూడా చేసుకోవచ్చు, కర్రీ అనేది బాగుంటుంది. ఇంకా చూస్తున్నారుగా ఫ్రెండ్స్, కర్రీ అనేది ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. చూద్దాం, అలాగే చూస్తూ ఉండండి కూర అన్నది ఫైనల్గా. కాసేపు ఆగితే మనం కారం వేసేసి ఇంకా కర్రీ అనేది కంప్లీట్ అయిపోతుంది కారం వేసేస్తే. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. ఫైనల్కి అయితే వచ్చేసింది కూర అన్నది. వాసన కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. చక్కగా కూర అయితే చక్కగా ఉడికిపోయింది, చక్కగా ముక్క కూడా మెత్తబడిపోయింది. కాబట్టి మనం ఇప్పుడైతే కారం వేసేసుకొని ఇంకా తిప్పేసుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. కారం అయితే నేను వేసేసాను ఫ్రెండ్స్. పక్కన సౌండ్ వస్తుంది, అది కొంచెం మీకు డిస్టర్బెన్స్గా ఉండొచ్చేమోనండి. కొంచెం మా హౌస్ పక్కన అయితే సౌండ్స్ వస్తున్నాయి, వాళ్ళు ఏదో రిపేర్ చేసుకుంటున్నారు హౌస్ని, అందువల్ల సౌండ్ అయితే వస్తుంది. కొంచెం డిస్టర్బెన్స్ అయితే కనుక ఏమనుకోవద్దండి, ప్లీజ్ సపోర్ట్ చేసుకోండి, మీరే సపోర్ట్ చేయండి.
ఓకేనా అండి? అర్థం చేసుకోండి వీడియో అయితే. ఓకే ఫ్రెండ్స్, అయితే కనుక కర్రీలో చక్కగా ఉప్పు పసుపు అన్నీ వేసేసాను, మగ్గిపోయింది. చక్కగా కారం అయితే వేసేసాను. క్యాప్సికమ్ టమాటా కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా? మీరు కూడా ఈరోజు మీ ఇంట్లో ఏం కర్రీ చేశారు అనేది కామెంట్ పెట్టండి. అలాగే ఈ కర్రీ కూడా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చక్కగా చేసుకొని ట్రై చేసి నాకు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం నాకు ఇక్కడ డిస్టర్బెన్స్ ఉండడం వల్ల నేను మాట్లాడే ప్రతి మాట కూడా మీకు కొంచెం క్లారిటీ లేకపోవచ్చు, లేకపోతే డిస్టర్బెన్స్గా మాట్లాడినట్టుగా అనిపించవచ్చు. ప్లీజ్ అర్థం చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you friends, thank you, bye bye. Curry అయితే కట్టేస్తున్నాను, అయిపోయింది కాబట్టి చక్కగా చూస్తున్నారుగా ఫ్రెండ్స్, క్యాప్సికమ్ కర్రీ అయితే కనుక రెడీ అయిపోయింది కర్రీ అనేది. Okay friends, thank you, bye bye.